Hey guys, welcome back to K S V B channel. So ఈ వీడియోలో మనం గుంటూరు ఫేమస్ మాల్పూరి ఎలా తయారు చేద్దాం అనేది చూద్దాం. సో నార్మల్గా మాల్పూరి మనం షుగర్ సిరప్లో చేస్తాము, కానీ ఇది మనం వేరే రకంగా చేస్తాం. సో దీనికి కావాల్సింది ఫస్ట్ బెల్లం, తర్వాత ఒక కప్పు గోధుమ పిండి, దానికి సగం మైదా పిండి తీసుకోవాలి. సో దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఫస్ట్ మనం ఒక కప్పు my గోధుమ పిండిని వేసుకుందాం. దాని తర్వాత ఒకవేళ మీకు కావాలంటే ఇంకొక హాఫ్ వేసుకోవచ్చు, సో వన్ అండ్ హాఫ్ వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్ మైదా పిండి వేసుకుందాం. సో ఆ రెండింటిని వేసుకొని తర్వాత దాంట్లో కావాలంటే మీకు కొంచెం బెల్లంని తురుముకొని వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. సో వేసుకున్న తర్వాత ఒక చిటికెడు ప ఉప్పు వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం దంచిన ఏలక్కలు ఉంటే ఒక రెండు వేసుకోండి. తర్వాత మనం దీంట్లో వాటర్ పోసుకొని, తగినంత వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటే బెస్ట్, ఎందుకంటే మనం అది మరీ వాటర్ వాటర్గా రాకుండా మరీ గట్టిగా రాకుండా ఉండాలి కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. సో నేను చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కొంచెం వాటరే పోసుకుంటున్నాను, మరీ ఎక్కువ పోసేసుకొని నాకు వాటర్ ఎక్కువైపోయిందంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటున్నాను అనమాట. సో నేను చూపించినట్టు కలిపితే ఓకే. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఈ రకంగా రావాలి. మీకు మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ కలుపుకోవచ్చు, మరీ లూజ్గా అనిపిస్తే కొంచెం పిండి కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకొని దాంట్లో మనం గెంటెని నేను చూపిస్తున్న విధంగా పోయాలి. ఆ పిండిని అలా పోసి కొంచెం సేపు ఆ పూరిని వేగనివ్వాలన్నమాట. ఇలా వేగించిన తర్వాత అది మరీ బ్రౌన్ కలర్లో అయిపోతే అది మా మాడిపోయినట్టు అనిపిస్తుంది. సో మాడిపోయినట్టు కాకుండా నేను చూపించినట్టు ఈ విధంగా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చి వచ్చేంత వరకు ఎత్తేస్తే చాలన్నమాట. మరీ మాడిపోతే మనకి టేస్ట్ అంత బాగా రాదనమాట. బెల్లం కూడా వేసాం కాబట్టి బాగోదు మాడిపోతే. సో ఇలా నేను చూపించినట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు ఎత్తేసేయచ్చు. సో మనం దాన్ని కొంచెంసేపు అలానే ఉంచాలి, ఎందుకంటే ఆయిల్ అంతా దానికి అలానే ఉంటుంది కాబట్టి మనం ఒక కొన్ని సెకండ్స్ దాన్ని అలానే ఉంచితే ఆయిల్ అంతా పోయి మనకి నార్మల్ పూరి అనేది వస్తుందన్నమాట. సో ఆ పూరిలో ఆయిల్ ఎక్కువైపోతే మళ్ళీ మనకి టేస్ట్ బాగా రాదు. సో ఇప్పుడు మనం చెప్పాం కదా వెరైటీగా చేస్తున్నామని. సో దీంట్లో ఏంటంటే షుగర్ సిరప్లో వాడట్లేదు అనమాట. సో ఇది వచ్చి కోవా. ఈ కోవా నేను రెడీమేడ్ తెప్పించాను శ్రీకాళహస్తి నుంచి, మధు మిల్క్ ప్రోడక్ట్స్ నుంచి. చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ శ్రీకాళహస్తిలో చాలా ఫేమస్ ఇది. సో ఆ కోవా నేను అక్కడి నుంచి తెప్పించాను, ఫేవరెట్ నాకు అది. సో దాన్ని చేశాను. మనం షుగర్ సిరప్లో వేయట్లేదు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో కోవా వేద్దాం. మనం ఆల్రెడీ రెడీమేడ్ కోవా చే తెచ్చుకున్నాం కాబట్టి సో దాన్ని ఇలా మధ్యలో వేసి స్ప్రెడ్ చేయాలన్నమాట. సో మీకు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, తక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే చాలామంది ఎక్కువ స్వీట్ నచ్చదు. సో వాళ్ళ కోసం నేను చెప్తున్నాను ఈరోజు, అందుకే షుగర్ షుగర్ సిరప్ కూడా వాడలేదు.
సో ఇలా కోవా మధ్యలో పెట్టుకొని దాన్ని ఫోల్డ్ చేసుకొని తినేయచ్చు. చాలా బాగుంటుంది. ట్రై చేశాను నేను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది అందరికీ. సో చూడండి ఎంత జ్యూసీగా బాగుంది కదా. సో ఇది మన ఫైనల్ అన్నమాట. లోపల మంచిగా స్టఫింగ్ చేసుకొని మంచిగా పెట్టుకొని తినొచ్చు అనమాట. షుగర్ సిరప్ లేకపోయినా చాలా బాగుంటుంది. ఇది ఒక రకంగా ట్రై చేసాము. సో చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ట్రై చేయండి మీరు కూడా.
Thanks for watching.